గజం కేవలం 23,000 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 38 లక్షలు మాత్రమే.
నమస్తే అండి చంద్ర శ్రీనివాస్ గారు, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి. బాగున్నానండి.
అండ్ ముఖ్యంగా మన ఇద్దరం మాట్లాడుకునేటప్పుడు చాలామంది నన్ను చెప్తూ ఉంటారు Pawan Kalyan గారికి యాంకర్ చాలా అగేనెస్ట్గా ఉంటుందని. మన కమెంట్స్లో తిట్లు కూడా చూస్తూ ఉంటాను నేను, రైట్? సో
మీరు ఆ తిట్టులనే మీరు ఆశీర్వాదాలుగా భావించి ముందుకెళ్తున్నారు కదా కార్యం.
అంటే Pawan Kalyan గారు అంటే నాకు కూడా ఇష్టమే, నేను కూడా అభిమానినే. కాకపోతే ప్రజల తరపు నుంచి వాళ్ళకున్న డౌట్స్ మాట్లాడాలి కాబట్టి కొన్ని కొన్ని డౌట్స్ నేను మీ ముందు పెడుతూ ఉంటాను అంతే. సో అందుకోసమే ఇప్పుడు మీకు అలా అప్పుడప్పుడు మీరు కూడా కాస్త గరం అవుతూ ఉంటారు నా పైన, రైట్?
తప్పులేదు.
సో మీకు ప్రేక్షకులు కూడా చక్కటి సమాధానం ఇది. జనరల్గా Pawan Kalyan గారు రాజకీయ ఎంట్రీ కావచ్చు, లేకపోతే పాలిటిక్స్లోకి వచ్చి ప్రజలకు సేవ చేద్దామనే ఉద్దేశం వచ్చిన తర్వాత ధారాళంగా లక్షలకు లక్షలు, కోట్లు కోట్లు ప్రజలకు ఇచ్చేస్తున్నారు అని మనం విన్నాం. కాకపోతే ఒక లిస్ట్ ఉంది నా దగ్గర, మీకు చదువుతాను. 1993లో, అప్పుడు మేము చాలా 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 చిన్నపిల్లలు, ఆ టైంలో నుంచే పవన్ కళ్యాణ్ గారు
మీకు ఊహ తెలియనప్పుడే.
ఓకే, సో ఆ టైంలో నుంచే Pawan Kalyan గారు ఎవరెవరికి ఎంతవరకు హెల్ప్ చేశారు అనేది. సో అది స్టార్ట్ చేస్తే నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం 1993లో యాక్టర్ సత్యానంద్ గారి చెల్లెలి పెళ్లికి 1,00,000 రూపాయలు ఇచ్చారండి. అంటే అప్పుడు కూడా ఆయన
అది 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 కోటి రూపాయలతో సమానం ఇప్పుడు.
ఆ టైం అప్పుడు అదే అనబోతున్నాను, 93లో అంటే అది కోటి రూపాయలతోనే సమానం.
ఎస్ డెఫినెట్గా.
అంటే తొలి ప్రేమ సినిమా సమయంలో VCR అనాథాశ్రమానికి హెల్ప్ చేశారంట. 95లో ఆ షూటింగ్లో ప్రమాదంలో ఎవరో ఒక వ్యక్తి చనిపోతే ఫ్యామిలీకి 1,00,000 రూపాయలు ఇచ్చారు 95లో. 90లో మన దేశానికి సంబంధించిన సైనిక రక్షణకి 1,00,000 రూపాయలు ఇచ్చారు. అండ్ ఆనంద్ సాయి గారికి 1,00,000 రూపాయలు ఇచ్చారు. 2005లో సునామీ బాధితులకు వాళ్ళకు కూడా హెల్ప్ చేశారు. అండ్ స్వాతంత్ర సమరయోధుల సంక్షేమానికి 25,000 ఇచ్చారు అన్నట్టు వచ్చింది. నెక్స్ట్ మీకు కొన్ని కోట్లలో కూడా ఆయన చేసింది కూడా నేను చెప్తానండి. వెంకటేశ్వర స్వామి నిత్య అన్నదానానికి ఆయన 1.32 కోట్లు ఇచ్చారు. ఓకే, ఆరోగ్య ధీమా డ్రైవ్ కోసం వ్యక్తిగతంగా ఆయన కోటి రూపాయలు ఇచ్చారు. సిపిఎఫ్ ఆర్గనైజేషన్ కోసం 1 కోటి రూపాయలు చెక్ ఇచ్చారు. మానసికంగా బాధపడుతున్న వాళ్ళకి కోటి రూపాయలు ఇచ్చారు. అండ్ అయోధ్య ఆలయ నిర్మాణం కోసం 10 లక్షలు ఇచ్చారు. క్రియాశీలక సభ్యత్వంలో 2 కోట్ల ఆర్థిక సహాయం చేశారు. అంటే ఇలా చూసుకుంటూ పోతే లక్షల నుంచి మొదలుపెట్టి 93 అంటే అప్పుడు కూడా ఆయన కెరీర్ స్టార్ట్ చేస్తున్న టైం అని మనం అనుకోవచ్చు. అంటే అప్పుడు లక్షలతో స్టార్ట్ చేసి ఇది 2022, 23 వచ్చేసరికి అది కోట్లలోకి వెళ్ళిపోయింది, రైట్? అంటే రాజకీయాల్లోకి వచ్చిన తర్వాతే ఆయన హెల్పింగ్ నేచర్ కాదు, ముందు నుంచే ఆయనకి స్వతంత్ర భావాలు ఉన్నాయి, హెల్పింగ్ నేచర్ ఉన్నదన్న దానికి ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. ఏం చెప్తారు మీరు?
డెఫినెట్గా అండి. అంటే ఇప్పుడు అందరూ రాజకీయ నాయకులు రాజకీయాల్లో వచ్చేది అంటే డబ్బు సంపాదించుకోవడానికి. చాలామంది రాజకీయాలకు వచ్చిన తర్వాత పూర్తిగా మారిపోతారు. అటువంటిది ఇతను రాజకీయాలు రాకముందే మొదటి నుంచి అతనికి విద్యాబుద్ధులు ఆ యొక్క యాక్టింగ్లో నేర్పిన సత్యానంద్ గారికి వాళ్ళ పాప పెళ్లి చేయలేని పరిస్థితిలో ఆయనకు చేశాడంటే ఇప్పుడు ప్రభాస్ కావచ్చు, అనేక మంది యాక్టర్లకు ఆయన గురువు సత్యానంద్ గారు, బిలాంగ్స్ టు వైజాగ్. అటువంటి వ్యక్తి కాడి నుంచి ఆనంద సాయి చూసుకోండి, వీళ్ళిద్దరు అయితే మంచి ఫ్రెండ్స్. ఆనంద సాయి కష్టాలు ఇప్పుడు ఈ రోజున యాదగిరిగుట్ట సుందరంగా పూర్తయిందంటే అది ఆనంద సాయి వాళ్ళే, Art director.
రైట్.
అటువంటి ఆనంద సాయి కావచ్చు. మీరు అన్నట్టు చాలా సైనిక బోర్డుకి ఒకసారి కోటి రూపాయలు, ఇంకోసారి కోటి రూపాయలు. తర్వాత కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ 1998లో సామాన్య మానవులు ఏదైనా జరిగితే తట్టుకోలేని తత్వం అయింది. ఒకనొక టైంలో ఇది వద్దు నక్సల్స్కి వెళ్ళిపోదామనే వెళ్ళిన ఆ మనిషి తర్వాత అన్న నుంచి రాజకీయాలు యువరాజ్యం అధ్యక్షులుగా, తర్వాత సినిమాలు చేసుకుంటే మళ్ళీ Pawan Kalyan గారు ఇప్పుడు Janasena పెట్టి ఈ రోజు వచ్చే వరకు, అప్పటి నుంచి ఆనాటి వరకు ఈనాటి వరకు దాదాపు 100 పైన ఆయన సేవా కార్యక్రమాలు మనకు తెలుసు 50 నుంచి 70 కోట్ల రూపాయలు సేవా కార్యక్రమాలు చేశారు.
అదే.
మొన్న ఈ మధ్య కౌలు రైతులకు కూడా 30 కోట్ల రూపాయలు ఇవ్వటం అంటే ఇవన్నీ ఆయన గుండె చాలా గట్టిది కదండి లెక్కన.
అవును.
ఇప్పుడున్న యాక్టర్లు ఎంతమంది సంపాదించుకోవట్లా?
రైట్.
భారతదేశంలోనే ఇంత సేవా కార్యక్రమాలు చేస్తున్న ఒక యాక్టర్ కానీ ఒక రాజకీయ నాయకుడు కానీ ఉండాడా అనేది ప్రశ్న. ఎక్కడో ఆదివాసులకి, ఆదిలాబాద్ గోండులకి నీరు సదుపాయాలు లేకపోతే అక్కడ బోర్లు వేయించాడు. తెలంగాణలో ఎక్కువ Pawan Kalyan అభిమానులు ఉన్నారు. ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళకి, ఓయూ స్టూడెంట్స్కి కూడా వాళ్ళకి ఆర్థికంగా సహాయం అందించడం కావచ్చు, ఎక్కడ ఏ సమస్య వచ్చినా నేనున్నా అనే భరోసా కలిగించడం, చివరికి ఆ పార్టీ కార్యకర్తలు కూడా ఒక జీవిత బీమా 5 కోట్ల రూపాయలు ఇవ్వటం, ఇవన్నీ ఏంటంటే తను ఒక చేత్తో చేసే దానం ఇంకో చేతికి తెలియదు అన్నట్టుగా చేస్తాడండి ఆయన.
అందుకే నేను కొన్ని చదివి వినిపించాను కూడా. ఇవి చాలా మందికి తెలియదు.
అవును
కొంచెం అంటే ఇప్పుడిప్పుడు చేస్తున్న 1,00,000 2 లక్షలు లేకపోతే అక్కడక్కడ చేస్తున్న కోటి 2 కోట్ల వరకు అది కూడా బయటికి రాదు Pawan Kalyan గారు చేసేవి.
అవును, చెప్పడు.
మీరు అన్నట్టుగా ఈ చేతికి తెలిస్తే ఈ చేతికి.
అవునండి, ఉదుహుద్ తుఫానుకు కూడా ఇచ్చాడనమాట 50 లక్షలు.
రైట్ రైట్.
సీఎం రిలీఫ్ ఫండ్కి ఇచ్చాడు, ప్రధానమంత్రి రిలీఫ్ ఫండ్ కూడా కోటి రూపాయలు. ఇట్లా కొన్ని కోట్ల రూపాయలు ఒక అనాథ పిల్లల్ని చదివించుకోవడానికి తెలంగాణలో అనేక గ్రామాల్లో పిల్లలు చదువుకోలేని అనాథకి లక్షల్లో చేతులు అందించాడు. అదేవిధంగా 24 క్రాఫ్ట్స్ సినిమా ఇండస్ట్రీలో ఎవరు పావలా శ్యామలా కావచ్చు, ఎవరు ఏ ఇబ్బందులో ఉన్నా నేనున్నాననే ఆ భరోసా, అది గొప్పతనం.
నేనున్నానని ముందుకు వెళుతూ ఉంటారు.
ఎందుకంటే యాక్టర్లు ఆర్థికంగా బలవంతులు అవ్వచ్చు, సంపాదించవచ్చు. సంపాదించిన తర్వాత ఇప్పుడు అజీజ్ ప్రేమ్జీ ఉన్నాడు, ఏటా 10,000 కోట్లు దానం చేస్తుంటాడు. అదేవిధంగా టాటా అధినేత ఉన్నాడు రతన్ టాటా గారు. ఇటువంటి చేసేవాళ్ళు ఉంటారు. అటువంటి పెద్ద స్థాయిలో ఈయన స్థాయికి తగ్గట్టుగా ఈయన ఉన్న డబ్బు ఎంత, పిల్లల మీద డిపాజిట్లు కూడా తీసేసి పార్టీ ఆఫీసులకి, పేదవాళ్ళకి, కౌలు రైతులకి ఇస్తున్నాడంటే ఆయన ఎంత సేవ
ఒక టైంలో అదే టాక్ వచ్చింది. ఆయన అంటే 2 పెళ్ళిళ్ళు 3 పెళ్ళిళ్ళు ఈ టైంలో కొంతమంది చెప్పారు. అంటే Pawan Kalyan గారితో చాలా దగ్గర సంబంధం ఉన్న వాళ్ళు చెప్పారు, ఇలా డబ్బులు ఎలా పడితే అలా ఖర్చు పెట్టేస్తున్నారు కాబట్టే ఆయన సంసారం కూడా విచ్ఛిన్నమైంది. రైట్. అంటే ఆయన కుటుంబాన్ని, వ్యక్తిగత జీవితాన్ని కూడా ఆయన పట్టించుకోకుండా కంప్లీట్ ప్రజల కోసమే, ఏది చేసినా ప్రజల కోసమే అన్నట్టుగా ముందుకు వెళ్ళిపోతున్నారు అని కూడా మనం వింటూ ఉన్నాం.
అంటే.
రైట్.
విచ్ఛిన్నమవడం అనేది కరెక్ట్ కాదు, కానీ వాళ్ళు ఆహ్లాదకరంగా వాళ్ళు విడిపోయారు. అంటే కానీ ఆయన గొప్పతనాన్ని ఎప్పుడు కూడా రేణుదేశాయ్ విమర్శించలే.
రైట్.
మొదటి భార్య కావచ్చు, రెండో భార్య కావచ్చు, ఇప్పుడున్న వాళ్ళు కావచ్చు. అవతల వాళ్ళకి ఏంటంటే ఆయన ఎదుగుదల ఇష్టం లేక రకరకాలుగా వ్యక్తిగత అన్నం చేయడానికి మూడు పిల్లలు అయ్యి అంటారు. కానీ ఏ రోజు కూడా రేణుదేశాయ్ మంచిగా వాళ్ళ అబ్బాయి ఇప్పుడున్న రేపు నెక్స్ట్ జనరేషన్ తను కూడా వస్తున్నాడు, వాళ్ళ పాప ఉన్నా ఎక్కడున్నా ఏంటంటే ఆయనకి మీరు అన్నట్టు సహజంగా ఎవరైనా భార్యాభర్తల్లో భర్త ఎక్కువగా సహాయం చేస్తుంటే భార్య ఒప్పుకోదు, అవి ఉంటాయి అవన్నీ సహజంగా.
ఎస్. రైట్.
కానీ
ఉండాలి కూడా ఒక ఫ్యామిలీలో.
అదే సమయంలో వాళ్ళ పిల్లలకు కూడా నెక్స్ట్ జనరేషన్కి ఏం కావాలో కూడా అన్నీ సమకూర్చే ఆయన విడిపోయారు తప్పితే ఎక్కడ కూడా ఎవరిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం కాదు. అదేవిధంగా ఏంటంటే సమాజానికి నేను ఏదో చేయాలన్న తపన, ఆలోచన, ఆవేదన, అదేవిధంగా అతనిలో ఓర్పు, నేర్పు, చేర్పు ఇవన్నీ ఒకప్పుడు ఆవేశం నుంచి సమాజాన్ని చదివాడు, పుస్తకాలు చదువుతాడు. పుస్తకం అనేది నిజమైన స్నేహితుడు.
రైట్.
అటువంటి ఎన్నో పుస్తకాలు చదివిన ఆయన
స్కూల్ నాలెడ్జ్ కన్నా ఆయనకి పుస్తక పరిజ్ఞానం చాలా మెండుగా ఉంటుంది.
ఇంటర్ ఎప్పుడు చెప్తుంటాడు, అవును ఇంటర్ ఎప్పుడు 2-3 సార్లు రాశాను, నేను చదువు అబ్బలేదన్నాడు. కానీ సమాజాన్ని చదివాడు ఆయన. సమాజంలో బడుగు బలహీన వర్గాల పేదలు ఏదైతే ఇబ్బందులు గురవుతున్నారో నేనున్నాననే భరోసా ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చి అందరికీ శత్రువు అయిపోయాడు, అందరూ తిడతారు రాజకీయాలు.
సో అక్కడే నేను ఆగిపోతాను. రైట్. అదే చెప్తున్నా, ఇప్పుడు ఒక చేతి నుంచి దానం చేస్తున్నప్పుడు ఇంకొక చేతికే తెలియకోకుండా ఇంత గుప్త దానాలు చేసేస్తూ వెళ్ళిపోతుంటుంటే అంటే కాస్త సెన్సిటివ్ మైండ్ సెట్ కూడా రాజకీయాల్లో కాస్త అంటే రాటుదేలాలి, ఎలా పడితే అలా మాట్లాడగలగాలి.
రాటు తేలాలి
ఇంత సున్నితమైన మనస్తత్వం రాజకీయాలకి పనికిరాదు. మరి Pawan Kalyan గారు ఎలా నెగ్గుకొస్తారు? డబ్బులు ఇచ్చినంత మాత్రాన ప్రజలు ఓటేస్తారా?
డెఫినెట్గా అండి. అంటే ఒకసారి 2 సార్లు ప్రజలు వేయకపోవచ్చు, కానీ 10 సంవత్సరాల నుంచి ప్రజల కోసం ఉన్నాడు. ఎక్కడ గెలవలే ఆయన విమర్శించేవాదులకి. ఎక్కడ గెలవకపోయినా ప్రధానమంత్రి మోడీ గారు నాతో పవన్ ఉన్నాడు, నా తమ్ముడు ఉన్నాడు అంటున్నాడు. ఎందుకంటాడు? మోడీ గారు ప్రపంచం దేశాలు ఆకర్షించిన వ్యక్తి. ఆ వ్యక్తే Pawan Kalyan నా పక్కన ఉన్నాడంటే ఎంత మీరు ఆలోచించుకోవాలా? విశాఖపట్నం ఆయన వచ్చినప్పుడు 45 నిమిషాలు అపాయింట్మెంట్ పవన్ కళ్యాణ్తో ఇచ్చాడంటే ఆయనలో ఏదో చూసే కదా. ఎన్డీఏలో కీలకమైన పాత్ర ఆయన ఎమ్మెల్యే కాదు, మరి 2 రాష్ట్రాల నుంచి ఎవరిని పిలవాలా? chandrababu నాయుడు సరసమానంగా దూరం పెట్టారు, జగన్మోహన్ రెడ్డి పెట్టి ఎన్డీఏ సమావేశానికి Pawan Kalyan పిలిచారు. రేపటి రోజున chandrababu నాయుడు గారు కూడా రేపు ఎన్డీఏలో కలిపే భాగంలో Pawan Kalyan గారు అన్నీ చూస్తున్నాడు. ఆయన ఒక వ్యక్తి ఎక్కడ గెలిచామనేది కాదండి. ఇప్పుడు మొదట్లో కేసీఆర్ గారు ఉన్నారు, 2004 2009 చూసుకోండి, అప్పుడు ఆయన 55 నియోజకవర్గాలు పోటీ చేసి 26 గెలిచాడు. తర్వాత 2009లో చూసుకుంటే ఆయన గెలిచింది 10 స్థానాలే.
రైట్.
ఆయన కానీ ఒక విజన్ పెట్టుకున్నాడు ముఖ్యమంత్రి అవుదాం అనేది. కాబట్టి ఇప్పుడు చట్టసభల్లో ఆయనకు ఒక అవకాశం. ఇప్పుడు ప్రజలు తప్పు చేసింది రియలైజ్ అయ్యారు. 88% సప్రెస్ గ్రూప్స్ Pawan Kalyan సీఎంగా కావాలని కోరుకుంటున్నారు. కాబట్టి ఇప్పుడు కష్టాలున్న టీడీపీకి 4 దశాబ్దాలున్న పైన టీడీపీ స్థానిక సంస్థలు పోటీ చేసి ధైర్యం కూడా చేయలేకపోయింది. అప్పుడు నిలబడింది ఎవరు?
ప్రజల కోరికల్ని, ప్రజల కోసం అధికార పార్టీని వారాహి 1, 2, 3 మీ ప్రాంతంలో గోదావరి జిల్లాలో ఆయన తిరిగాడు.
ఎస్.
ఎంత అగ్రెసివ్గా మాట్లాడాడు. ప్రభుత్వం చేస్తుంది ఎంత ఆయనకి ఉండబట్టే కదా చెగువేరా వారసుని, భగత్ సింగ్ వారసుని అంటే ఎక్కడ అధైర్యపడ్డు. అది ఎంతటి వాడైనా అవతల వాడు ప్రజల కోసం నేను నా లైఫ్ సాక్రిఫైస్ చేయడానికి సిద్ధమే అన్నాడు. నా విధంగా 65 రోజులు ప్రజల్లో పాదయాత్ర ద్వారా ఉన్నాడు. ఈరోజు 44.5 దశాబ్దాలు ఉన్న టీడీపీ పార్టీ ఆ నాయకుడు జైల్లో 55 రోజులు ఉంటే ఎవరు ఆపద చేతనందించాడు? అది అనుభవం కాదా? కాబట్టి సమకాలీన పరిస్థితిలో
ఆ రోజు chandrababu నాయుడు గారు జైల్లోకి వెళ్ళిన తర్వాత, రైట్, Pawan Kalyan గారు కలిసిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఒక ప్రెస్ మీట్ పెట్టారు, ప్రెస్తో మాట్లాడారు చూసారా.
అవునండి
అప్పుడు ఒక్కసారికి ఇట్లా షేక్ అయిపోయింది అంతా. బట్ బయటకు వచ్చిన తర్వాత సమీకరణాలన్నీ మారిపోయాయి.
మారిపోయింది.
అంటే ఆయన పక్కనే ఉండి ఆయనతోనే ఉంటూ వెన్నుపోటు పొడిచేవాళ్ళని, బ్యాక్ స్టాబింగ్ చేసే వాళ్ళని కూడా మనం చూస్తూ ఉన్నాం. ఫస్ట్ ఈ రాజకీయాలనే ఆయన తట్టుకోగలరా, తట్టుకుని నిలబడగలరా?
డెఫినెట్గా తట్టుకోగలరు. ఇప్పుడు ఏంటంటే success there is no short cuts అంటారు. కొద్దిగా లేట్ కావచ్చు కానీ సక్సెస్ అవుతారు కష్టపడితే. అంటే ఇష్టపడి కష్టపడాలి. ఆయన రాజకీయాల్లో తన కుటుంబాన్ని తనని టార్గెట్ చేస్తారని ఆయనకి తెలుసు. దాన్ని పార్టీ క్యాడర్ అంతా టెంప్టేషన్కి గురయ్యి వేరే ట్రాక్లో వెళ్ళిపోవద్దు, నా గురించి ఏదైనా వ్యక్తిగత విమర్శలు చేస్తే నేను చూసుకుంటాను అంటున్నాడు. అంటే ఏంటి, తను సమకాలీన పరిస్థితుల్లో అతనిలో ఒక ఓర్పు, నేర్పు, చేర్పు, కూర్పు ఈ నాలుగు సమపాలల్లో ఆయన అలవర్చుకున్నాడు. కాబట్టి ఈరోజు స్థితప్రజ్ఞుడిగా ఈరోజు ఇన్ని కార్యక్రమాలు చేశాడు. మీరు ఈరోజు వచ్చిన దాన్ని బట్టి ఆ రోజులో ఆయనకు విజన్ ఉంది. ఆ రోజులో ఏదో రాజకీయాలు రావాలని కోరుకోలే. ప్రజలకి ఏదో నేను సంపాదించిన దాంతో కొంత సమాజానికి చేయాలి, ఆ సమాజం వల్ల దానివల్ల మేలు జరిగితే ఈ సమాజం సుభిక్షితంగా ఉంటుంది కదా. అది కాకుండా భారతీయ సనాతన సంప్రదాయాలన్నా, జాతీయ దృక్పథం అన్నా, ఇటువంటి మోడీ గారి జాతీయ నాయకులు, ఇటువంటి స్వాతంత్ర సమరయోధులన్నా దేశ సమగ్రతను ఆయన గొప్ప ఇష్టం. కాబట్టి ఈ రోజున అనేక డాక్టర్ తమిళనాడులో నుంచి వేల్స్ యూనివర్సిటీ డాక్టరేట్ రమ్మన్నా కానీ ఆయన నేను ఆ స్థాయి ఇంకా రాలేదు, ఇంకా నాకంటే గొప్ప వాళ్ళు ఉన్నారని సున్నితంగా తిరస్కరించడం అంటే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి ఆయన సెన్సిటివిటీని.
రైట్ రైట్, తిరస్కరించారు.
అదే సమయంలో ఎప్పుడు కూడా సెన్సిటివ్ కూడా అనుభవం జీవితంలో పాఠాలు నేర్పిద్ది అన్నట్టు ఆయన ఇప్పుడు రాటు తెలిపాడు. రాజకీయాల్లో ఆయన లేని రాజకీయం ఆంధ్రప్రదేశ్లో ఊహించుకోవడం కష్టం.
రైట్, చూడాలి ఏం జరగబోతుంది అనేది. రైట్, ఇప్పటికే మనం ఏపీ రాజకీయాల గురించి మాట్లాడుకోవాలంటే మొదటగా మాట్లాడాల్సింది Janasena గురించి, Pawan Kalyan గారి గురించి.
అంతే కదా, అంతే కదా,
రైట్, చూద్దాం, ఇంకెంత ఒక 2-3 మంత్స్ తెలిసిపోతుంది. Right, thank you so much.
అంతే కదండి. Thank you అండి.